దేవలోకంలో గంగానది గోదావరి పక్క పక్కన కూర్చునున్నాయి. నారద మహర్షి ఎదురుగుండా వచ్చి నమస్కారం చేశారు. ఎవరికి చేశారు అని మీమాంస వచ్చింది. పెద్దలను అడిగారు, గంగకి చేశాడా గోదావరికి చేశాడా అని. నారద నమస్కారం అంటే మామూలు కాదు కదా. ఎవరికి చేశాడని, ఎవరి ఎందు ఎక్కువ గుణములున్నాయో వాళ్ళకి చేశారన్నారు. నాకున్నాయని గోదావరి అంది, నాకున్నాయని గంగమ్మ అంది. ఎవరికి ఎక్కువ ఉన్నాయి చెప్పమన్నారు. కాశీలో గంగలో స్నానం చేసి పాపాలు పోతాయి, కాశీలో చనిపోతే మోక్షం వస్తుంది, కాబట్టి గంగ గొప్పది అన్నారు. గోదావరి చిన్నబుచ్చుకుంది. ఇవ్వగలిగిన వాడు వాడు. శివుడి గురించి తపస్సు చేసింది. వస్తే ప్రత్యక్షం అయ్యాడు. ఏం కావాలని? శంకర, కాశీలో చచ్చిపోతే మోక్షం, నా పరివాహక ప్రాంతంలో అటువంటి క్షేత్రం లేదు. చచ్చిపోతే మోక్షం అంటే వచ్చి చివరి అక్కడ ఉండాలి, అక్కర్లేదు. ఒక్కసారి వచ్చి చూస్తే మోక్షం ఇచ్చేటటువంటి లింగస్వరూపంగా నా నది ఒడ్డులో ఉందండి, ఉంటానని కాళేశ్వరంలో వెలిశాడు.